Welcome to Kanuka T V. మాతృభాషలో మాట్లాడడం ప్రతి ఒక్కరూ తమ ఇంటి నుంచి ప్రారంభించాలని, తద్వారా భాషకు జీవం లభిస్తుందని వక్తలు పేర్కొన్నారు. పిల్లలతో మాతృభాషలో సంభాషించడంతో పాటు వారికి కూడా మాతృభాష పట్ల ఆసక్తి పెంచే విధంగా కుటుంబం ప్రోత్సహించాలన్నారు. తెలుగు వ్యవహారిక భాషా పితామహుడు, సంస్కర్త గిడుగు వెంకటరామమూర్తి పంతులు ఒక వంద అరవై రెండవ జయంతి వేడుకలు స్థానిక గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు స్మృతి వనంలో ఘనంగా జరిగాయి.
తెలుగు భాష కోసం కృషి చేసినటువంటి, తెలుగు భాషలో ముఖ్యంగా వ్యావహారిక భాష, గ్రాంధిక భాష ప్రబలంగా ఉండి పాఠ్య గ్రంథాల్లో తప్పనిసరిగా గ్రాంధిక భాషనే మాట్లాడాలి, గ్రాంధిక భాషలోనే ప్రశ్న పత్రాలు ఉండాలి, గ్రాంధిక భాషలోనే సమాధాన పత్రాలు రాయాలి, ఎక్కడైనా వ్యావహారిక భాష ప్రయోగిస్తే మార్కులు తగ్గిపోతాయి అన్న రోజులలో గ్రాంధిక భాష కంటే.